tenali మండల న్యాయసేవ అధికార సంస్థ ఆధ్వర్యంలో శనివారం కోర్టు ఆవరణలో జాతీయ లోక్ అదాలత్ నిర్వహించారు. లోక్ అదాలత్లో కేసులు పరిష్కరించడానికి ఐదు బెంచ్లను ఏర్పాటు చేశారు. లోక్ అదాలత్కు వచ్చిన పరిష్కరించదగ్గ కేసులు పరిష్కరించారు. అందులో సివిల్ కేసులు, క్రిమినల్ కేసులు, ప్రీ లిటిగేషన్ కేసులు పరిష్కరించారు. ఆయా కేసులకు సంబంధించిన సొమ్మును బాధితులకు ఇప్పించారు. లోక్ అదాలత్ న్యాయమూర్తులుగా పదకొండవ అదనపు జిల్లా న్యాయమూర్తి శ్రీ డి శ్రీనివాసులు, ఫోక్సో న్యాయస్థాన న్యాయమూర్తి M Indira Priyadarshini, principal senior civil judge M Sridhar, principal junior civil judge Aka Pavan Kumar, మొదటి అదనపు junior civil judge Vivek Vardhan, రెండవ అదనపు junior civil judge P Rajasekhar, Lok Adalat మెంబర్లుగా K V L Prabhavati, Khader Hussain, C H Sharada, G Venkaiah, Ravuri Dayakiran వ్యవహరించారు. Bar association president Betala Prabhakar, vice president Annam Pinnarao, secretary Haridas Gauri Shankar, senior junior న్యాయవాదులు, పోలీసులు, కోర్టు సిబ్బంది పాల్గొన్నారు.
ఈ లోక్ అదాలత్ సందర్భంగా ఆహ్వానం పలుకుతోంది Principal Junior Civil Judges Court Tenali. మన రాష్ట్ర ఉన్నత న్యాయస్థానం ఆదేశాల మేరకు ఈరోజు జరుగుతున్నటువంటి లోక్ అదాలత్లో కేవలము మీ సహకారంతో మీ కేసులు మీరు సత్వరం పరిష్కరించుకొని సరైన న్యాయం పొందాలన్న ఉద్దేశంతో ఏర్పాటు చేయ చేయబడినటువంటి ఈ లోక్ అదాలత్కి ఇక్కడ చాలామంది కక్షిదారులు వాళ్ళ న్యాయవాదుల ద్వారా వచ్చి ఉన్నారు. వాళ్ళందరి ఇంట్రెస్ట్ని దృష్టిలో పెట్టుకొని రాజీ పడదగినటువంటి మ్యాటర్స్ ఏవైతే ఉన్నాయో సరైన గుర్తింపు ద్వారా వాళ్ళకి న్యాయం చేయడం కోసమని ఈవేళ లోక్ అదాలత్ని నిర్వహించడం జరుగుతోంది ఉత్తర్వుల ఆదేశాల మేరకు. సో ఇక్కడ ప్రజలందరూ కూడా ఈ సదవకాశాన్ని వినియోగించుకొని సాయంత్రం ఐదు గంటల వరకు కూడా ఇక్కడ లోక్ అదాలత్ జరుగుతూనే ఉంటుంది. వర్కింగ్ అవర్స్ ఐదు తర్వాత వచ్చినప్పటికీ కూడా చేస్తానికి రెడీగానే ఉన్నాము. ఈ విషయాన్ని మీరు గమనించుకొని ఈవేళ లోక్ అదాలత్ ఒకటి జరుగుతోంది అన్న విషయం ఇప్పటివరకు మీ దృష్టిలోకి రాలేకపోయినా ఏ కారణాల వలనైనా సరే, ఈ మీడియా ద్వారానైనా సరే, మీ కేసులు ఏదైనా ఉండి ఉన్నట్లయితే, అవి రాజీ పడదగినటువంటి నేపథ్యంలో ఉండి ఉన్నట్లయితే మీరు మీ సంబంధిత కోర్టులకు కానీ లేదంటే పోలీసు వారిని కానీ లేదా మీ న్యాయవాదులు కానీ సంప్రదించినట్లయితే ఈవేళ లోక్ అదాలత్లో కేసులు సెటిల్ చేసుకోవడానికి అవకాశం ఉంది.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు వారి ఆధ్వర్య ఆధ్వర్యంలో, హైకోర్టు వారి ఆధ్వర్య ఆధ్వర్యంలో మా మండల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ మా లెవెన్త్ ఏడీజే గారి శ్రీనివాసులు గారి ఆధ్య ఆధ్వర్యంలో ఈరోజు మండల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ వాళ్ళు నేషనల్ లోక్ అదాలత్ కండక్ట్ చేస్తున్నారు. దానివల్ల రాజీ తగ రాజీ తగి అవ్వాల్సిన కేసులు ఏవైతే సివిల్ కానీ క్రిమినల్ కానీ ఏమైనా అవ్వదగిన కేసులు ఏమైనా ఉంటే పార్టీస్ వాళ్ళు విల్లింగ్గా వచ్చి కోర్టు ప్రాంగణంలో లోక్ అదాలత్ కండక్ట్ చేస్తున్నాము. వాళ్ళు వారి వారి కేసులు రాజీ చేసుకుంటారని, అలాగే కేసెస్ కేసెస్ మరీ ఎక్కువగా ఉండడం వల్ల దాని ఎటువంటి ఉపయోగం ఉండదు. కాబట్టి పార్టీలు వచ్చి రాజీ చేసుకోవాల్సిందిగా రాజీ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.